బయట ఉన్న బుజ్జి పప్పీస్ అయితే నేను తయారు చేశాను కదండి వాటికి చిన్న హౌస్ లాగా, అదంతా చిందరవందర చేసేస్తాయి రోజు. మళ్ళీ వాటిని నీట్గా సర్ది పెడుతూ ఉంటానన్నమాట. ఈ రోజైతే మాకు ఇక్కడ చలిగాలి విపరీతంగా ఉందండి, తుఫాన్ ఎఫెక్ట్ అనుకుంటా. చూడండి ఒకదాని మీద ఒకటి పడి ఎలా పచ్చున్నాయో. వాళ్ళ అమ్మకి అసలు ఇవేం అవసరం లేదు, కడుపు నిండా ఫుడ్ పెడతానండి, తినేసి ఊరి మీదకి వెళ్ళిపోద్ది, పిల్లల్ని అసలు చూడను కూడా చూడదు. ఇంకొక బ్లాక్ డాగ్ ఉంటుంది, అది దాని పప్పీస్ వేరే వాళ్ళు తీసుకెళ్లారనమాట అడాప్షన్కి. ఇప్పుడు పప్పీస్ లేవు కదా పాపం, అదే వీటిని చూసుకుంటుంది, పాలు అవి కూడా అదే ఇస్తుంది. బాగా చలిగాలి ఎక్కువ ఉందని చెప్పి నేను రీసెంట్గా ఒక ఇన్స్టాలో ఒక రీల్ చూశాను. మనం సాక్స్లు ఉంటాయి కదా, అవి వాష్ చేసేసి నీట్గా వాటిని కట్ చేసి ఈ పప్పీస్కి స్వెటర్స్ లాగా వేశారనమాట. అది వీటికి కూడా యూజ్ చేద్దాము అని చెప్పి తీసుకొచ్చాను. ఒక దాన్ని లోపలికి తీసుకొచ్చి ఈ సాక్స్ని కట్ చేసి వేశాను. చాలా బాగా సెట్ అయిందండి. వాటికి కూడా వెచ్చగా ఉంటుంది కదా చూసారా. అందుకని ఏం చేశానంటే ఇది మరీ చివరి దాకా వచ్చింది, అవి పాటికి వెళ్ళాలన్నా ఇబ్బంది అని చెప్పి తీసి కట్ చేశాను. అక్కడ ఏమైందంటే ఒకటి మూడు చేద్దాం అనే ఉద్దేశంతో చేసేటప్పటికి చిన్నవి అయిపోయినాయి. సరే కనీసం అది వేస్తే కొంచెం వెచ్చగా ఉంటుంది కదా అని ఒక సాక్స్ అయితే ఇంకా మూడింటికి వేసాము. మొత్తం 5 పప్పీస్ ఉన్నాయి, ఒకటి చనిపోయింది కదా. ఆ 2 పప్పీస్కి కొంచెం పెద్దగా ఉన్నాయి. గోవింద్ ఉన్నాడు కదా అందులో, వాడు కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాడు, కొంచెం హైట్ కూడా పెద్దగా ఉంటాడు. వాడికి ఇంకొక పప్పీకి కలిపి ఇంకొక సాక్స్ని కట్ చేసి అవి రెండింటికి అవి పెట్టాము. వాటికి కొంచెం వెచ్చగా ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ ఉంటే వెచ్చగా ఉంటుందండి, ఉండట్లేదు కదా కొంచెం ఇలా వేద్దాం అని చెప్పి ఆల్రెడీ వాటికి పెట్టిన హౌస్లో కొంచెం రగ్గు లాంటివి చిన్న చిన్న పీసెస్ ఉంటే వాటికి వేసాను. అయినా కూడా ఇవి కూడా వేస్తే ఇంకా వెచ్చగా పడుకుంటాయి కదా అనేసి వేసాం అనమాట. చాలా బాగున్నాయి చూడటానికి, క్యూట్గాను ఉన్నాయి, వాటికి కూడా కొంచెం వెచ్చగా ఉంటుంది. బయట అయితే విపరీతమైన ఈదురుగాలులా వస్తున్నాయండి, అన్నీ పడిపోతున్నాయి. చూడండి వేస్తే ఇలా ఉన్నారు, చాలా క్యూట్గా. అవి వేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పడుకున్నాయి అన్నమాట. లియోగడు చూడండి, వీడికి మామూలుగా పప్పీస్ని ఏమనడండి, కాకపోతే ఇవి మరీ గుమ్మంలో ఉన్నాయి, మేము అస్తమాను వెళ్ళి ముద్దాడి ఫుడ్ పెట్టి ఆ షెల్టర్ అదంతా క్లీన్ చేసి పెడుతున్నాం కదా, వీడు కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నట్టున్నాడు, అస్తమాను అరుస్తున్నాడు వాడి మీద. వీడు గోవిందగాడికి వేసిన తర్వాత డోర్ ఓపెన్ చేయండి నేను మా ఇంటికి వెళ్ళిపోవాలన్నట్టు గేటు దగ్గరికి వెళ్ళి అరుస్తున్నాడు. తీస్తే వెళ్ళిపోయి చూడండి ఎంత చక్కగా పచ్చున్నారు. ఇంకొకటి మిగిలిపోయింది, దీనికి కూడా వేసేసాము. ఇంతకీ చూస్తే లాస్ట్లో ఇంకొక దానికి లేదనమాట. అయ్యో వేరే సాక్స్ ఇప్పుడు కట్ చేయాలి అని అనుకునే లోపు ఇంకొక పీస్ దొరికింది అందులోదే, ఇంక వాడికి కూడా వేసేసాము. చక్కగా నిద్రపోతాయండి అసలు రోజంతా. నేను కొంచెం గేట్ సౌండ్ చేస్తే చాలు వెంటనే వచ్చేస్తాయి, నా కాలు చుట్టూ తిరుగుతాయి అనమాట ఏమన్నా పెట్టమని. ఇంకా మా అందరికీ వేసారు కదా నాకు వెయ్యండి అన్నట్టు చూశాడు మావాడు, వీడికి కూడా వేశాను.